బీమా పాలసీపై GST మినహాయింపు. ఈ వార్త మనం దీనికోసం చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం. దీని మీద మస్తు సార్లు వార్తలు కూడా చేసినాం. గవర్నమెంట్ ప్రాథమిక బాధ్యత ఏంది? ప్రతి పౌరునికి విద్యా వైద్యం అనేటువంటి ఫ్రీగా ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సో సరే, ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రీ ఎడ్యుకేషన్ ఎట్లా తగలబడ్డదో. గవర్నమెంట్ విద్య అంటే ఎవరు పోతలేరు అప్ టు ఇంటర్ వరకు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ విద్య అంటేనే అందరికి మోజు. డిగ్రీలో గవర్నమెంట్ సీటే కావాలి, బీటెక్లో గవర్నమెంట్ యూనివర్సిటీలోనే కావాలి, ఐఐటీలో గవర్నమెంట్ సీట్లే కావాలి, గవర్నమెంట్ జాబే కావాలి అని ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్, ఆ ఇంటర్ ఎడ్యుకేషన్ అంటే మనకెవరికి ఫ్రీ ఎడ్యుకేషన్ అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మస్తు దూరం పోతారు. ఇంకా విడ్డూరం ఏంటంటే గవర్నమెంట్ జాబులు చేస్తూ, గవర్నమెంట్ జీతాలు తీసుకుంటూ గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైనా ట్రీట్మెంట్ తీసుకుంటే అదో పెద్ద వార్త. పలానా జిల్లా కలెక్టరు ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు, పలానా ముఖ్యమంత్రి గవర్నమెంట్ హాస్పిటల్ కి పోయి ట్రీట్మెంట్ తీసుకున్నాడు, పలానా ఆఫీసరు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు అంటే అదో అద్భుతమైనటువంటిది అన్నట్టు, అదో అద్భుతమైనటువంటి మాట అన్నట్టు. అంటే గవర్నమెంట్ ఆఫీసరో, గవర్నమెంట్ అధికారో, లేదంటే ప్రజాప్రతినిధి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే అదో అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మాట. ఆ స్థాయికి దిగజారించిండ్రు మన ప్రభుత్వాలు, ప్రభుత్వ విద్యను కానీ ప్రభుత్వ వైద్యాన్ని కానీ. సరే, గవర్నమెంట్ వ్యవస్థల మీద మన నమ్మకం లేక నా లైఫ్ నేను చూసుకుంటా, నా వైద్యాన్ని నేను చేయించుకుంటా, నా ట్రీట్మెంట్ నేను చేయించుకుంటా, నీ మీద బర్డెను నేను పెట్టను అని ప్రైవేట్ కంపెనీలో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే, అంటే ఒక ఫ్యామిలీకి ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీకి మేము నలుగురం ఉంటే ప్రతి సంవత్సరం 32,000 రూపాయలు కడుతున్నాం ఓ 10 లక్షల ఇన్సూరెన్స్ కి. ఏం జరిగినా సరే డైరెక్ట్ పోయి ఇట్లా కార్డు చూపిస్తే వాడు ఏం అడగకుండా జాయిన్ చేసుకుంటాడు. బిల్ ఎంత అయినా సరే అవేవో మినాయింపులు ఉంటాయి కదా, అవి కట్ చేసి ఎక్సెప్షన్ లిస్ట్ తప్ప మిగిలిన పైసలన్నీ వాడే కడతాడు. పోతే పోయినాయి 30,000. కాకపోతే ఆ రోజు ఆపద అయిన రోజు పోయి 10 లక్షలు ఏమన్నా అప్పడగలేం కదా, సంవత్సరానికి పోతే 30,000 పోయినాయని చెప్పేసి ఇన్సూరెన్స్ అయితే కడుతున్నాం. దానికి గవర్నమెంట్ GST ఇస్తుంది. అరే నా ఆరోగ్యం నేను చూసుకుంటా, నా పెళ్ళం పిల్లల్ని నేను చూసుకుంటా, నీ మీద నేను డిపెండ్ అయితలేను అని నేను 30,000 కడుతుంటే మళ్ళా దానికి 5,000 10,000 GST, 18% GST అంట. ఆ GST ఎందుకు మళ్ళా? నేను నీ మీద బర్డెన్ తగ్గిస్తుంటే నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, ఇంకా డిస్కౌంట్ ఇవ్వాలి. అరే నేను 30,000 కడుతుంటే నువ్వు ఇంకో 3,000 డిస్కౌంట్ ఇచ్చేసి రిబేట్ ఇవ్వాలి, ప్రభుత్వం మీద డిపెండ్ అయితలేనని చెప్పేసి. కానీ GST వసూలు చేస్తున్నారు దాని మీద. అది లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా సరే, తర్వాత మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకున్నా సరే. లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఏంది? రేపటి నాడు సడన్ గా ఓని ఫ్యామిలీకి ఏమన్నా అయితే తర్వాత ఉన్న వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం. అదే లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటే రేపు నీకు ఏమన్నా అయినా సరే నీ ఫ్యామిలీకి ఓ భరోసా ఉంటది. 10 రూపాయలు వస్తాయి, 50 లక్షలు కోటి రూపాయలు తీసుకుంటే అది వస్తుందన్న భరోసా మీద గవర్నమెంట్ సపోర్ట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ లా GST వేస్తుండే. మొత్తం మీద మొన్న పార్లమెంట్ లో మోదీ గారు అయితే ప్రకటించిండ్రు. ఏం ప్రకటించిండ్రు అంటే త్వరలోనే త్వరలోనే GST స్లాబ్లన్నిటిని కూడా షఫుల్ చేస్తున్నాం, సామాన్యులకి అందుబాటులో తెస్తున్నాం అన్నట్టు. దాంట్లో ఈ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ బీమా పాలసీల మీద చాలా రోజుల నుంచి డిమాండ్ అయితే ఉంది. ఈ GST అనేది తీస్తే ఈరోజు నేను 10 లక్షలు తీసుకునేటోని రేపు 15 లక్షల పాలసీ తీసుకుంటా. సో ఈ పాలసీ మీద అయితే గుడ్ న్యూస్ అయితే త్వరలోనే వస్తుందంట. ఆల్మోస్ట్ GST అనేటువంటిది ఎత్తేస్తారంట. ఎత్తేపోయినా అట్లీస్ట్ కన్సెషన్ అయితే ఉంటదంట. అంటే చాలా తక్కువ GST తీసుకునేటట్టయితే దీనివల్ల ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని వేల కోట్లు అయితే లాస్ అవుతుందంట. కానీ మీరు ఆ కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇంకో సంక్షేమానికి పెట్టేదానికంటే కూడా ఇట్లా తీసుకుంటే ఎవరిది వాళ్ళు తీసుకుంటారు, ప్రభుత్వం మీద బర్డెన్ కూడా తగ్గిపోతుంది.